బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా వర్తమానాలు ప్రతిదినం మీరు దీ విని దీవించబడ్డారని నమ్ముతూ ఉన్నాం. మరి ఈ దినం కూడా మరొక అంశాన్ని మనము ధ్యానం చేసుకుందాం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఏడు వచనం. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలమును నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా అని మాట వింట. ఒక కుటుంబము దేవుని సన్నిధికి వచ్చింది. వారిలో ఒకరికి అనారోగ్యం ఏర్పడింది. వాళ్ళు చాలా ప్రాంతాలు తిరిగి మరి దేవుని సన్నిధికి వచ్చారు. చివరికి దేవుడే బాగు చేయాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. మంగళవారం వచ్చి అమ్మతో ప్రార్థన చేయించుకొని అమ్మ ప్రార్థన చేసి వారాలు తిరగమని చెప్పాను. అయితే వాళ్ళు ఒకటే వారానికి స్వస్థ రాకపోయేసరికి ఈ విధంగా అంటాం, మేము తిరుగుతున్నాము ఇంకా ఏమి రిజల్ట్స్ రాలేదమ్మా అని చెప్పి అంటాం. అంటే చాలామంది యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇలా విత్తనం వేసిన వెంబడే వెనకని మరి పంటను కోసుకొని తినాలని చెప్పి చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. మనం అనేక సందర్భాలను అనేక చోట్ల వెయిట్ చేస్తూ ఉంటాం, లేక ఎదురు చూస్తూ ఉంటాం. రైల్వే స్టేషన్లో రైలు కొరకు ఎదురు చూస్తాం, బస్ స్టేషన్లో బస్సు కొరకు ఎదురు చూస్తాం, మరి ప్లేన్ కొరకు ఎదురు చూస్తాం, లేక పొలం వేసినప్పుడు పొలంలో ఉంటున్న పంట కొరకు మనం ఎదురు చూస్తాం. కానీ దేవుని సన్నిధికి వచ్చేసరికి వెనకని స్వస్థ కావాలని చెప్పి చాలామంది మరి ఆశిస్తూ ఉంటారు. దేవుడు వారాలు ఎందుకు చెప్తాడు అని అంటే, ఈ విషయంలో అమ్మ ఒకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. వారాలు ఎందుకు చెప్తున్నామని చెప్పి అడుగుతున్నారని చెప్పి దేవుని సన్నిధిలో అడిగితే దేవుడు ఉండి, పరిశుద్ధాత్మ దేవుడే ఉండి ఈ విధంగా చెప్పాడు. నా సన్నిధికి వచ్చే వాళ్ళు నా వాక్యం విని నేను చేసే స్వస్థతలను తెలుసుకొని మార్పు లేని వారైతే మార్పు పొందుతారని, బలహీనులైతే బలం తెచ్చుకుంటారని చెప్పి నేను ఈ వారాలు చెప్తున్నానని తెలియజేశాడు. ఇలాగున దేవుడు మనుషులకు మేలు చేయడం అనేది పక్కా జరుగుతూ ఉంటుంది. అయితే కొంతమందికి కొన్ని వారాల్లోనే చేస్తాడు, కొంతమందికి నెలల్లోనే వస్తుంది, కొంతమందికి సంవత్సరాల తరబడి అయినప్పటికైనా వారికి మేలు చేసేదానికి దేవుడు వెనకాడడం లేదు. మొత్తానికి ఏదో రూపంగా దేవుడు తను నమ్ముకున్న వారు వెయిట్ చేస్తున్న దాని కొరకు రిజల్ట్స్గా ఆయన జవాబు ఇవ్వడానికి అనేక సందర్భాల్లో కార్యం చేస్తూ వస్తూ ఉంటాడు. మనం ఆదికాండం పన్నెండు అధ్యాయం, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు సంతానం ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. అయితే ఇరవై ఒకటో అధ్యాయంలో అబ్రహాము యొక్క వయస్సు వంద సంవత్సరాలకు వచ్చింది. అంటే నూరు సంవత్సరాలకి దేవుడు సంతానం మరి అబ్రహాంకి ఇచ్చినట్లు వ్రాయబడి ఉంది. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు సంతానం కొరకు అబ్రహాం వెయిట్ చేసినట్లు లేక ఎదురు చూసినట్లు మనం చూస్తాం. ఎక్కడ విసుగున్నట్లు కానీ, బాధపడినట్లు కానీ, లేక వేదన చెందినట్లు కానీ అక్కడ రాయబడలేదు. అయితే ఖచ్చితంగా ఇరవై ఐదు సంవత్సరాలకు దేవుడు అబ్రహాముకు సంతానం ఇచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. వంద సంవత్సరాలు అయిందప్పటికి. ఇలా కూడా దేవుడు చేసే మేలు కొరకు మనం ఆయన ఇస్తానన్నప్పుడు లేక చేసే కార్యాన్ని కొరకు ఎదురు చూసేవారమై ఉండాలి. యాకోబు పత్రిక ఐదు అధ్యాయం ఏడు వచనంలో వ్యవసాయకుడు అనగా దేవుని నమ్ముకున్నవాడు, తొలకరి వాన అనగా దేవుడు మొదటి రాక, కడవరి వాన అంటే దేవుడు రెండో రాక. ఈ రెండవ రాకడ కొరకు ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఓపికతో లేక నిగ్రహముతో సహనంతో ఎదురు చూడాలనేది ఈ భక్తుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇలాగున నీవెంతెంత ఎదురు చూస్తావో అంతంత దీవెనకరమైన పరిస్థితులు నీకు వస్తాయనే సత్యాన్ని గ్రహించు. ఒకసారి మా దగ్గరికి ఒక సహోదరు వచ్చింది. ఆమె వయసు ముప్పై సంవత్సరాలు. ఆమె అంటా ఉన్నది, అమ్మను నాకు ముప్పై సంవత్సరాల వయసు వచ్చినా నాకు ఇంకా పెళ్లి కాలేదని బాధపడి ఏడ్చేది. అమ్మ చెప్పి ఖచ్చితంగా నీకు మంచి భర్తనిస్తాడు పోమ్మ అని చెప్పి పలుమార్లు ఆ పాపను ఓదారుస్తూ పంపించారు. ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు మంచి భర్తను ఇచ్చాడు. ఆ పాప శాలకు వచ్చి ఈ విధంగా సాక్ష్యం చెప్తావు, నేను వెయిట్ చేసిందే మేలైందమ్మా, నాకు మంచి భర్తను దేవుడు ఇచ్చాడని దేవుని సన్నిధిలో ఆ పాప చెప్పింది. గనుక వెయిట్ చేయటం వలన మనకి దీవెనే తప్ప నష్టం ఉండదని సత్యాన్ని మనం గ్రహించాలి. దేని కొరకు నీ వెయిట్ చేస్తున్నావో దాంట్లో ఖచ్చితంగా దేవుడు నీకు దీవెన ఉంచాడని సత్యాన్ని గ్రహించాలి. లూకా సువార్త రెండో అధ్యాయము మరి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో దేవు ఇక్కడ సిమియోను అనే ఒక సేవకుడు లేక ఒక పాస్టర్, ఒక యాజకుడు ఇక్కడ ఉన్నాడు. దేవుడు ఇతనితో చెప్పాడు, నీవు యేసుక్రీస్తు వారిని చూసే వరకు మరణము నొందవు అని చెప్పాడు. అందుకని యేసుక్రీస్తు వారి కొరకు చాలా సంవత్సరాలు కనిపెట్టిన తర్వాత నిశ్చయముగా యేసుక్రీస్తు వారిని బాలుడైన యేసును అతడు చూసి పరవశం చెంది దేవుని స్తుతించినట్లు రాయబడి. గనుక వెయిట్ చేయటం వలన లేక ఎదురు చూడటం వలన మనకు దీవెనలు ఆశీర్వాదాలు ఉంటాయనే సత్యాన్ని గ్రహించి ఈ లోకములో దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకు మనం ఎదురు చూసినట్లు దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. వాళ్ళు మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, ఈ వర్తమానం ప్రతి బిడ్డ యొక్క హృదయంలో ఉంచుతూ ఈ వాక్యం ద్వారా దీవించబడ్డారని నమ్ముతూ మరి ఈ వాక్యమైన ప్రతి వారికి మీ దీవెన ఆశీర్వాదం దీవెన దయచేయమని ప్రార్థన. ఏదైనా మరి బర్త్డేలు, మ్యారేజ్ డేలు, మరి జ్ఞాపకార్థ కోడికలు ఇంకా అనేకములు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు దర్శిస్తూ వారి సంతోషం రెట్టింపగునట్లు సహాయం చేయమని ప్రార్థన. తండ్రి మీ స్తోత్రాలు. ప్రతి వారికి అవసరాలు అక్కరలు యేసుక్రీస్తు వారి నామమున తీరుస్తూ మీరు మహిమ పొందండి. శోధ నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి ప్రతి ఒక్కరిని కూడా విడిపిస్తూ మహిమ పొందమని దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.